Hello guys, welcome back to our channel GeethuhimuVlogs. ఈ రోజు అయితే కార్తీక సోమవారం, ఇదే లాస్ట్ వారం కదా. ఇంట్లో అయితే పూజ అయితే చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను అనేది వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. మీరైతే వీడియో చూసేయండి.
నేనైతే ఈ కార్తీకంలో ఎప్పుడు కూడా శివదేవుని బొట్టు అనేది ఖచ్చితంగా పెట్టుకుంటాను. శివదేవునికి విభూతితో అభిషేకం చేస్తారు కదా, అక్కడి నుండి అయితే నేను కొంచెం విభూతి అయితే తెచ్చుకొని కార్తీకంలో మాత్రం ప్రతిరోజు పెట్టుకుంటూ ఉంటాను. ఈరోజు లాస్ట్ వారం కదా, అయితే ఇంట్లో అయితే పూజ అయితే చేస్తున్నాను. అదేంటో తెలియదు కానీ నైట్ అన్ని క్లీనింగ్లు అన్నీ పెట్టుకున్నా, మార్నింగ్ ఇంకా ఇంట్లో నార్మల్గా చాలా సింపుల్గా పూజ చేసుకుందాం అన్నా సరే చాలా ఎక్కువ టైం అయితే అయిపోతూ ఉంటుంది.
చాలా
ఇంకా ఈరోజు అయితే నేను లాస్ట్ సోమవారం అని చెప్పేసి కొంచెం స్పెషల్గా అయితే ఉసిరి దీపం అయితే పెట్టాను. అసలు ఉసిరి దీపం ఎందుకు పెడతారని మీరు ఎవరికైనా తెలుసా? తెలియకపోతే ఒక్కసారి వినండి. ఉసిరి దీపం అనేది ఇంట్లో యజమాని అంటే బయటికి వెళ్తూ ఉంటారు కదా, అక్కడ ఏమీ జరగకుండా క్షేమంగా వెళ్ళి క్షేమంగా వస్తే చాలు అని అనుకుంటూ మన యజమానికి రక్షణ కోసం మాత్రమే ఉసిరి దీపం అనేది ఈ కార్తీక మాసంలో పెడతారు. ఇంకా నేనైతే ఈరోజు ఉసిరి దీపం కార్తీక మాసంలో ఫస్ట్ టైం అయితే పెట్టాను. ఇంతవరకు నాకు అసలు టైం సరిపోక ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టడం ఇంకా ఏదో ఇంకా అలా అయితే అయిపోయింది. ఇంకా ఈరోజు అయితే ఉసిరి దీపం పెట్టాను, నారికేళ్ళ దీపం పెట్టాను. ఇంకా నార్మల్గా విఘ్నేశ్వరుడికి సపరేట్గా దీపంకి అక్కడ పెట్టాను. చూస్తున్నారు కదా, అన్నీ కూడా మట్టి ప్రమికల్లోనే పెట్టాను.
నేను
అయితే ప్రతి సంవత్సరం కార్తీకంలో నా దగ్గర వెండి కుందులున్నా సరే నేను వెండి కుందుల పైన మట్టి ప్రమిక పెట్టి నేను మట్టి దీపాలు అనే మట్టి ప్రమికలో మాత్రమే దీపాలు అయితే పెడతాను. బయట తులసి కోట దగ్గర కూడా మట్టి ప్రమికలోనే పెడతాను. ఏ పూజ చేసినా మ్యాక్సిమం అన్నీ కూడా కార్తీకంలో అయితే మట్టి ప్రమికలో మాత్రమే పెడతాను. ఇంకా అసలు నార్మల్గా అంటే మన దగ్గర ఉంటాయి కదా ఇత్తడివి, అందులో కూడా నేనైతే పెట్టను. నేను ఈ ఇయర్కి ఇంకా ఉసిరి దీపం అయితే ఇలా అయితే పెట్టుకున్నాను. కానీ ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేయాలని అయితే నాకు లాస్ట్ ఇయర్ నుండి కోరిక అయితే ఉండే. ఈ ఇయర్ అసలు ఇంకా అవ్వడం అంటే కొంచెం కష్టమే అనుకోండి. కానీ ఈ 2 డేస్ 3 డేస్లో ఒక్కసారి అందరికీ అడిగి అసలు వెళ్ళగలమా వెళ్ళలేమా అని చెప్పేసి నాకు ఇష్టం. అంటే ఉసిరి చెట్టు కింద వనభోజనాలు అంటే నాకైతే చాలా ఇష్టం. ఇంకా నేనైతే మార్నింగ్ అయితే ఇంకా లేచి నేను రెడీ అయిన తర్వాత ఇంకా పూజ పీఠకము అవన్నీ కూడా రెడీ చేసేసాను. కార్తీకంలో ఎక్కువగా మన శివదేవుని పూజిస్తాం కాబట్టి అందుకే నేనైతే ఏ టెంపుల్కి అంటే టెంపుల్కి వెళ్తా కానీ అభిషేకాలకు ఉండటం, అక్కడికి వెళ్ళి దీపాలు వెలిగించడం, వీళ్ళు వాళ్ళు తోసుకోవడం అవన్నీ నేనైతే అస్సలకే చేయను. ఈ ఇయరే కాదు, నేను ఎప్పుడు కూడా ఎప్పుడు ఒక వన్ ఇయర్ కూడా అసలు నేను ఎప్పుడు కూడా నా పెళ్ళికి ముందు ఎప్పుడో చేసేదాన్ని. కానీ నా పెళ్ళి అయిన తర్వాత నుంచి నేను ఎప్పుడు కూడా వెళ్ళి అక్కడ దీపాలు పెట్టడం అవన్నీ ఏం చేయను. వెళ్ళి కాసేపు అయితే దర్శనం చేసుకొని కాసేపు అయితే కూర్చుంటాను ప్రశాంతంగా. కూర్చొని అయితే ఇంటికి వచ్చేస్తూ ఉంటాను. ఇటువంటి పూజలు ఏవైనా ఉన్నాయి అంటే మాత్రం నేనైతే ఇంట్లోనే చేసుకుంటాను, బయటికైతే పూజలకైతే ఎక్కువగా వెళ్ళను. అసలు చాలా ఎక్కువ మందికి శివదేవుని పూజ విధానం తెలియదు అని చెప్పి నాకైతే అడిగారు. అసలు పూజ కోసం అయితే ఎక్కువగా ఏం తీసుకోని అవసరం లేదండి. మారేడు దళములు అయితే ఉండాలి ఖచ్చితంగా. ఇలా కొబ్బరికాయ అందులో పంచదార అయితే వేసేసి అయితే నైవేద్యంగా అయితే శివదేవునికి అయితే పెట్టాలి అంతే.
ఇంకా అసలు ఏం పెట్టనవసరం లేదు. మనం నార్మల్గా ఏదైనా పూజ చేసేటప్పుడు మొదటిగా అయితే విఘ్నేశ్వరుడికి అయితే జ్ఞానిస్తుంటాం కాబట్టి విఘ్నేశ్వరుడి పటం కూడా పెట్టేసుకొని విఘ్నేశ్వరుడికి పూజ చేసుకొని, తర్వాత శివదేవునికి కూడా పూజ చేసుకొని అష్టోత్తరాలు చదువుకొని, శివదేవుని అష్టోత్తరం, పార్వతీదేవిది కూడా అష్టోత్తరం చదువుకొని, లింగాష్టకం చదువుకొని కథ అయితే చదువుకుంటే సరిపోతుంది. అంతే. అసలు పూజ అయితే చాలా సింపుల్గా అయితే అయిపోతుంది. పూజ కోసం ఎక్కువగా ఏం మనం పెట్టనవసరమే లేదు. మారేడు దళములు మాత్రం ఖచ్చితంగా ఉండాలి.
నేనైతే
అయితే ఏ పూజ చేసినా సరే ఫస్ట్ విఘ్నేశ్వరుడు జ్ఞానిస్తూ ఉంటాం కదా, విఘ్నేశ్వరుడు తర్వాత నేనైతే షోడశోపచారం ఉంటుంది కదా, అదైతే ఖచ్చితంగా చేస్తాను. అందులో 16 ఉపచారాలు అయితే ఉంటాయి. అంటే దేవుణ్ణి మనం ఆహ్వానించడం, అతనికి కాలు కడగడం, అతనికి ఏం కావాలో అవి పెట్టడం, ప్రతి ఒక్కటి కూడా చేస్తూ ఉంటాము. అంటే అతనికి తాంబూలం, చూడండి ధూపం సమర్పయామి, దీపం సమర్పయామి ఇలా చెప్తూ ఉంటాం కదా, అన్నీ కూడా షోడశోపచారాల్లోనే వస్తుంది. ఇంకా అవన్నీ కూడా చేసేసిన తర్వాత నా పూజ అయితే చాలా ప్రశాంతంగా అయింది. నా పూజ అయిపోయిన తర్వాత మా పిల్లలిద్దరూ కూడా ఫుడ్ అయితే తినేస్తున్నారు. ఇంకా పాపకైతే స్కూల్ టైం అవుతుందని పాపకైతే స్కూల్కి పంపించేసి నేనైతే టెంపుల్కి అయితే వెళ్ళాను. మా ఇంటి పక్కనే అనమాట టెంపుల్. అంటే పక్కన అంటే పక్కనే కాదు, కొంచెం నడాలి. ఇంకా వెళ్ళి ఫస్ట్ అయితే విఘ్నేశ్వరుడికి అయితే దండం పెట్టుకొని ఇంకా అక్కడి నుంచి అయితే నేనైతే శివయ్య దగ్గరికి అయితే వెళ్ళాను. నేను వెళ్ళేటప్పటికి కరెక్ట్గా పూజ అయితే అయిపోబోతుంది. నేను ఇంకా కాసేపు అయితే నించొని ఇంకా దేవుడి దగ్గరికి అయితే వెళ్ళి దేవుడికి దర్శించుకొని ఇంటికైతే వచ్చేసాను.
ఇంకా.
ఈ సంవత్సరంలో ఈ కార్తీక మాసం అనేది నాదైతే సోమవారం పూజ అయితే ఇలా అయింది. ఈ వీడియో ఎంతవరకు చూసున్నారు కదా, మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.